Railway recruitment cell South Central Railway నుంచి అఫీషియల్గా చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీంట్లో అప్లికేషన్స్ అనేవి ఎప్పటి నుంచి పెట్టుకోవచ్చు అని చెప్పేసి చూసుకున్నట్లయితే అక్టోబర్ 25th నుంచి లాస్ట్ డేట్ చూడండి నవంబర్ 24 వరకు టైం అయితే ఉంటుంది. అఫీషియల్ SCR వెబ్సైట్లో మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవాలి అని చెప్పేసి జాబ్ డీటెయిల్స్లో పోస్ట్ చేయడం జరిగింది. సో అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్ విధానంలో మాత్రమే స్వీకరిస్తున్నారు. ప్రాపర్గా అయితే అప్లై చేసుకోండి, ఎటువంటి మిస్టేక్స్ అనేవి చేయకుండాను. సో దీనికి సంబంధించిన శాలరీస్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఇవన్నీ కూడా మనకి గ్రూప్ సి లెవెల్ జాబ్స్ కాబట్టి మీకు ఇక్కడ శాలరీస్ అనేవి బెటర్గా ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. అరౌండ్ ఒక 25,000 రూపీస్ వరకు కూడా శాలరీస్ అనేవి తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇక్కడ మీకు స్పోర్ట్స్ కోటాలో ఫిల్ చేస్తున్నారు కాబట్టి మీకు కావాల్సిన స్పోర్ట్స్ అన్నీ కూడా ఇచ్చారు. సో ఇందులో మనకు అథ్లెటిక్స్, అలాగే బ్యాడ్మింటన్, బాస్కెట్బాల్, బాక్సింగ్, క్రికెట్ ఇంకా చాలా ఉన్నాయి, చూసుకోండి. ఆల్మోస్ట్ ఇక్కడ 21 వరకు ఉన్నాయి. ఓకే, సో తర్వాత ఏజ్ లిమిట్ మనకు 18 to 25 ఉండాలి. 1/1/2026 నాటికి మీకైతే ఉండాలని చెప్పి చెప్తున్నారు. మినిమం క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక మెట్రికులేషన్ 10th pass అని చెప్పేసి ఇచ్చారు. ఆర్ఎల్స్ ఐటీఐ క్వాలిఫికేషన్ ఉన్నా మిగతా ఏ క్వాలిఫికేషన్స్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. స్పోర్ట్స్ కూడా ఖచ్చితంగా మీకైతే ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. 12th క్వాలిఫికేషన్తో కూడా మీరైతే అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా. ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసరికి ఆల్ క్యాండిడేట్స్కి 500 రూపీస్ ఉంటుంది. సో ఎస్సీ ఎస్టీ ఉమెన్ క్యాండిడేట్స్కి, మైనార్టీ, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళకి 250 రూపీస్ ఉంటుంది. సెలక్షన్ ఎలా చేస్తారంటే document verification, performance in sports trials, assessments of sports achievements, మీకున్న అచీవ్మెంట్స్ అలాగే క్వాలిఫికేషన్స్ ఆధారంగా ఫైనల్ సెలెక్షన్ చేస్తాము అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఓకేనా. సో దీనికి సంబంధించి ఇక్కడ చూడండి 40 మార్క్స్కి అయితే ఉంటుంది. ఇక్కడ మీకు గేమ్ స్కిల్స్, ఫిజికల్ ఫిట్నెస్, అలాగే coach observation during trials. So వీటికి సంబంధించి 40 మార్క్స్ ఉంటుంది. ఫిట్ క్యాండిడేట్ సంబంధించి 25 మార్క్స్ are more, అలాగే నాన్ ఫిట్ క్యాండిడేట్స్కి candidate securing marks below 25. Okay, so next distribution of marks ఏ విధంగా చేస్తారు ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా ఇచ్చారు, ఒకసారి చెక్ చేసుకోండి నార్మల్గా. సో ఈ విధంగా జాబ్ సెలెక్షన్స్ ఇవన్నీ కూడా చేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. వీటి లింక్స్ డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకొని ప్రాపర్గా అప్లికేషన్స్ పెట్టుకోండి. ఎలా అప్లై చేసుకోవాలో కూడా క్లియర్గా ఇచ్చారు. సో మీరు అప్లై చేసేటప్పుడు JPEG కానీ JPG ఫార్మాట్లో మీ ఫోటో, డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేసేసి అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవాలి అని చెప్పేసి నోటిఫికేషన్లోనే క్లియర్గా ఇచ్చారు. ప్రాపర్గా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ప్రాపర్గా అయితే అప్లికేషన్స్ పెట్టుకోండి. Thank you so much.